Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుక తీసే మిషన్తో మేము ఇటుకలు తయారు చేస్తూ ఉన్నామండి. దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు అయితే రెండు వేల ఇరవై ఐదుకి అయితే పూర్తయింది. ఫస్ట్లో మేమైతే ఏ విధంగా తీసేవారమో మీకైతే చూపిస్తానండి. వీడియో అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియోలో కొత్త విషయాలు కూడా చాలా చెప్పడం జరిగింది. మీరైతే తప్పకుండా వీడియోని ఆఖరి వరకు చూసి, ఛానల్ కూడా కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మేమైతే ఫస్ట్ చేత్తో వేసుకునేవారం అండి, మట్టి మాన్యువల్గా చేసేవారము. ఆ తర్వాత అయితే జేసీబీతో వేసుకుంటున్నాం ఇప్పుడైతే ప్రస్తుతం. ఇదైతే రెండు వేల పద్దెనిమిదిలో వీడియో అండి. అప్పుడు తయారు చేసినప్పుడు వీడియో తీసాము. ఇప్పుడైతే మీరు చూడవచ్చు. కేవలం ముగ్గురు మాత్రమే తీస్తున్నామండి ఇక్కడ. రోజుకు నాలుగు వేలు ఇటుక తయారు చేస్తున్నాము. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నాలుగు వేలు ఇటుక తయారు చేస్తున్నాము. ఇదైతే విఎస్టీ పవర్ టిల్లర్ అండి, పదమూడు హెచ్పి ట్రాక్టరు. ఇదైతే మన ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది ట్రాక్టర్ అనేది. ఇక్కడైతే ఫస్ట్ గేర్లో తిప్పుతూ ఉందండి. అంటే తక్కువ మంది కాబట్టి మేము ఫస్ట్ గేర్లోనే వేసుకున్నాము. చాలా స్లోగా అయితే తిప్పుతూ ఉంది. వర్కర్లు అనేది ఎక్కువ మంది ఉంటే సెకండ్లో లేదా థర్డ్ గేర్లో అయినా వేసుకోవచ్చు. ఇదైతే యాక్సిలేటర్ అండి. దీన్ని బట్టి మనం కూడా స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మేమైతే ఫస్ట్ గేర్లో వేసుకుని తక్కువలో పెట్టుకున్నాం యాక్సిలేటర్ అనేది. చాలా స్లోగా అయితే గెంటుతుందండి వచ్చింది. ఇక్కడైతే మేము కేవలం ముగ్గురు మాత్రమే తయారు చేస్తున్నామండి. ఫస్ట్లో అయితే ఆ విధంగానే తక్కువగా తయారు చేసుకునేవారము. తర్వాత అయితే కొంచెం అలవాటు అయిన తర్వాత వర్కర్లు ఎక్కువ మంది పెట్టుకున్నాము. ఇక్కడైతే ట్రాక్లో అచ్చు బూడిద వేసిన తర్వాత ట్రాక్లో పెడితే ఆ విధంగా మనకి ఎదరికి నెడుతుందండి. ఆ నెట్టినప్పుడు లోపల ఉన్న మట్టి కిందకి దిగుతుంది, గట్టిగా ప్రెస్ చేసి ఇస్తుంది మనకి. ఇదైతే బేరింగ్ మోడల్ machine అండి. ఇప్పుడైతే రోలర్ మోడల్ machine కూడా వచ్చినాయి. ఈ బేరింగ్ మోడల్ machine ఎక్కువగా మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటాయండి. అంటే బేరింగ్లు ఎక్కువగా పోవడం జరుగుతుంది. అదే రోలర్ మోడల్ అయితే ఇప్పుడు వచ్చేవి మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటాయి. ప్రొడక్షన్ అయితే ఏదైనా ఒకటే ఒక రకంగానే ఉంటుంది. మేము కేవలం ముగ్గురు మనుషులు మాత్రమే రోజుకు నాలుగు వేలు ఇటుక తయారు చేస్తామండి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నాలుగు వేలు ఇటుక తయారు చేస్తున్నాం. తర్వాత అయితే జేసీబీకి అలవాటు పడిన తర్వాత ఈ మట్టి అనేది జేసీబీతో లోడ్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే రోజుకి ఏడు నుంచి ఎనిమిది వేలు అయితే తయారు చేస్తున్నామండి నలుగురు మనుషులతోటి. అంటే మట్టి అనేది జేసీబీతో వేసేసుకుంటున్నాం లోడ్ పైన ట్యాంక్ చేయించుకుని. కేవలం అచ్చులు పెట్టి తీయడానికి నాలుగు లేదా ఐదు మంది అయితే అవసరం ఉంటున్నారు మాకు వర్కర్లు. అప్పుడైతే మేము రోజుకి ఎనిమిది వేలు తయారు చేస్తున్నామండి. అంటే ఇప్పుడైతే ప్రొడక్షన్ ఎక్కువ అవుతుందండి జేసీబీతో మట్టి వేసుకోవడం వల్ల. జేసీబీ లేదంటే బుల్లితో కూడా వేసుకోవచ్చండి. అంటే ట్రాక్టర్ ఫ్రంట్ లోడర్తో అయినా మట్టి వేసుకోవచ్చు. అప్పుడైతే ప్రొడక్షన్ ఈజీ అవుతుంది, ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది. ఇక్కడ మేము చూడండి ఏ విధంగా తయారు చేస్తున్నాం. ఫస్ట్లో అయితే చాలా నీట్గా ఉంది ఇటుక. లోగో కూడా చూడొచ్చు. ఇప్పుడైతే లోగో ఎస్ఎం అని పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఎస్ అని పెట్టుకున్నాము. సైజు కూడా ఇది తొమ్మిదిన్నర, మూడున్నర, నాలుగున్నర ఉంటుందండి అచ్చు సైజ్ అనేది. మనకి కాల్చి చేతికి వచ్చేసరికి అయితే తొమ్మిది మూడు నాలుగు ఖచ్చితమైన సైజు నిలబడుతుంది.
ఫస్ట్లో మేము అలవాటు చేసుకునేటప్పుడు ప్రొడక్షన్ చాలా తక్కువ అయ్యేదండి. ఇదంతా ఈరోజు తీసిన తయారు ఈరోజు తయారు చేసిన ఇటుకే అండి ఇదంతా. బ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకైతే ఇప్పుడు ఎండిపోయిన ఇటుకను కూడా చూపిస్తాను. చూడండి, మట్టి అయితే పైన ఈ విధంగా మనకి ట్యాంక్ నిండుగా ఫుల్గా వేసుకోవాలి మట్టి అనేది. ఇప్పుడైతే చేతితో ట్రాలీతో తెచ్చుకుని చేతితో వేసుకుంటున్నాము. తర్వాత ఇదంతా కట్ చేసి పైన ట్యాంక్ అయితే చేయించుకున్నాము. మీరు వీడియోలో చూసే ఉంటారు. ఈ పవర్ టిల్లర్ కూడా సెకండ్స్ వేసుకున్నామండి. కొత్తలో మేము రెండు వేల పద్దెనిమిదిలో చేయించుకునేటప్పుడు పవర్ టిల్లర్ కూడా సెకండ్స్ వేసుకున్నాము. ప్రస్తుతం కూడా అదే వాడుతున్నాము. మాకైతే సరిపోతుంది, ప్రొడక్షన్ తక్కువ కాబట్టి. అలాగే మట్టి ఎక్కువ వస్తుందని ఇక్కడైతే చెక్క పెట్టుకున్నామండి పైన ఊడ్చడానికి. అప్పుడైతే సమానంగా కట్ చేసి ఇస్తుంది మనకి. చూడండి, ఈ పవర్ టిల్లర్ అయితే ఫస్ట్ గేర్లో తిప్పడం వల్ల చాలా స్లోగా ఉంది. మనం సెకండ్ లైన్ త్వరలో కూడా వేసుకోవచ్చండి. ఇదైతే లీటర్ డీజిల్కి రెండు వేలు ఇటుకైతే తయారు చేస్తుందండి. ఇదైతే విఎస్టీ పవర్ టిల్లర్ అండి, పద పదమూడు హెచ్పి ఇది మన ఇండియా కంపెనీ మ్యానుఫ్యాక్చర్ అండి. ఇది మనకి కేవలం ఈ ట్రాక్టర్ అయితేనే సూట్ అవుద్ది. కరెంట్ మోటార్ లేదా డీజిల్ ఇంజిన్ అయితే సూట్ అవ్వండి దీనికి. చాలామంది అడుగుతున్నారండి. చాలామందికి కూడా నేను చెప్పేది ఏంటంటే దీనికి మహేంద్ర కానీ కరెంట్ మోటార్లు కానీ డీజిల్ ఇంజిన్ కూడా సూట్ అవ్వండి. కేవలం విఎస్టీ పవర్ టిల్లర్ సూట్ అవుతుంది. చూడండి, ఎండిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది ఇటుక. సైజ్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. ఇదంతా తయారు చేసి ఏడు రోజులు అయితే పూర్తయింది. దీన్ని గూళ్ళు పెట్టుకున్నామండి. ఇదంతా గూడు అంటాము. అంటే మేము అన్సీజన్లో తయారు చేస్తున్నాం కాబట్టి మేము ఈ మాదిరిగా దీన్ని అయితే గూడు పెట్టుకున్నాము. ఒకవేళ కొత్త మిషన్లు ఎవరైనా ఆర్డర్ అవ్వాలనుకుంటే మీరైతే ఆర్డర్ అవ్వచ్చండి. మీకైతే లాస్ట్లో ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను. మీరైతే ఫోన్ చేసి మీరు ఆర్డర్ అవ్వచ్చు, లేదా రావచ్చు, మీరు చూడవచ్చు డైరెక్ట్గా లైవ్లో. మేమైతే మీకు లైవ్లో అన్నీ చూపిస్తాము. మిషన్తో ఇటుక తయారు చేయడం వల్ల క్వాలిటీ చాలా బాగుంటుంది, వర్కర్ల సమస్య తగ్గుతుందండి. అలాగే తప్పకుండా వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. వీడియో కూడా లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.